కల్కి 2898 AD చిత్రం ఓవైపు కాసుల వర్షం కురిపిస్తూనే మరోవైపు రికార్డులను తిరగరాస్తోంది. ప్రభాస్ ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని అద్భుతంగా తెరకెక్కించారు డైరెక్టర్ నాగశ్విన్. ఇక లెజెండరీ నటులు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ ఇందులో కీలక పాత్రలో నటించారు. మొత్తానికి కల్కితో తిరిగి ఫామ్లోకి వచ్చిన ప్రభాస్కి తన పెద్దమ్మ కృష్ణంరాజు భార్య శ్యామలాదేవి ఓ రిక్వెస్ట్ చేశారట. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జీవితంపై ఓ cinema చేయమని ప్రభాస్ను కోరతానని ఆమె అన్నారు. హైదరాబాద్ ట్యాంక్ బండ్ వద్ద క్షత్రియ సేవాసమితి నిర్వహించిన అల్లూరి సీతారామరాజు 127వ జయంతి వేడుకల్లో శ్యామలాదేవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఈ స్టేట్మెంట్ ఇచ్చారు. అల్లూరి సీతారామరాజు పాత్రను కృష్ణంరాజు గారు చేద్దామనుకున్నారు. ఆయన ఆ పాత్రలో చూడాలని మా అందరి కోరిక. కానీ ఆ తర్వాత కృష్ణ గారు చేశారు. చాలా మంచి cinema, పెద్ద హిట్ అయింది. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ క్యారెక్టర్లో ప్రభాస్ను చూడాలని అభిమానుల కోరిక. వారి విన్నపాన్ని నేను బాబుకు విన్నవిస్తాను. ఆ క్యారెక్టర్కు ఏ మాత్రం అవకాశం ఉన్నా ప్రభాస్ను చేయమని కోరుతాను. ప్రభాస్ను ఈ పాత్రలో చూస్తే సీతారామరాజు మళ్లీ పుట్టినట్లుగా అనిపిస్తుందని అభిమానులు అంటున్నారు. అది కూడా నేను ప్రభాస్ చెప్తానంటూ శ్యామలాదేవి అన్నారు.
సీతక్క గారికి కూడా మా మాట మన్నించి వచ్చినందుకు ఆవిడకి కూడా మా ధన్యవాదములు. ఇంకో విషయం ఏంటంటే కమిటీ వారందరూ ఒకటి కోరారు, ఇప్పుడు కృష్ణరాజు గారు చేద్దాం అనుకున్నారు, ఆయన ఆ క్యారెక్టర్లో చూడాలని మా అందరి కోరిక. అలాగే తర్వాత కృష్ణ గారు చేశారు, చాలా మంచి మూవీ, ఎంతో హిట్ అయింది. ఎన్నో సంవత్సరాలు అయిపోయాక ఇప్పుడు ఆ క్యారెక్టర్లో ఒకసారి రిపీట్ అయ్యి మా ప్రభాస్ గారిని చూడాలని వాళ్ళందరూ కోరిక. వాళ్ళందరూ విన్నపం నేను బాబుకు వినిపిస్తాను. ఆ క్యారెక్టరు ఏమాత్రం అవకాశం ఉన్నా ప్రభాస్ గారిని చేయమని కోరుతాం. మళ్ళీ ఇంకో సీతారామరాజు మళ్ళీ పుట్టాడు అని అనిపించేలాగా మాకు ఆ ప్రభాస్ గారిని చూస్తే అనిపిస్తుందని నాగరాజు గారు, మా నాగరాజు గారు వీళ్ళందరూ చెప్పడం జరిగింది. అది కూడా నేను బాబుకి తెలియజేస్తాను. ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి గురించి ప్రతి ఒక్కరూ గర్వించదగ్గ మహానుభావుడు, మన్యం.